అంతా మీరే చేశారు. నకిలీ మద్యం తయారీ నుంచి అమ్మకం వరకు అంతా మీరే చేశారు. పైగా మాపై నిందలు వేస్తారా అంటూ కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు వైసీపీ అధినేత జగన్. ఆ కేసును విచారిస్తున్న తీరుపైన విమర్శలు చేశారు. అయితే జగన్ కు కౌంటర్ ఇస్తున్నారు కూటమి పార్టీల నేతలు.
ఏపీలో సంచలనంగా మారిన నకిలీ మద్యం వ్యవహారం వెనక టీడీపీ నేతలే ఉన్నారంటున్నారు మాజీ సీఎం జగన్. నకిలీ మద్యం తయారీ కోసం చిన్నపాటి పరిశ్రమలనే ఏర్పాటు చేశారని ఆరోపించారు. ప్రభుత్వంలోని వ్యక్తులే నకిలీ మద్యాన్ని తయారు చేసి వాళ్లే బెల్ట్ షాపులు పెట్టి అమ్ముతున్నారని ఆరోపించారు. ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు కూడా నిర్వహిస్తున్నారన్నారు.
నకిలీ లిక్కర్ ఫ్యాక్టరీలు బయటపడ్డ తర్వాత మీరు ఎన్ని షాపుల్లో తనిఖీలు చేశారు? ఎన్ని నకిలీ లిక్కర్ బాటిళ్ళు పట్టుకున్నారు? ఏ ఏ షాపుల్లో గుర్తించారు? ఒకటిలా అన్ని షాపులు వీళ్ళయే, పట్టుకుంటే అన్ని చోట్ల దొరుకుతాయి కాబట్టి యాయి చేయరు.
జయచంద్రారెడ్డి దగ్గర నుంచి జనార్దన్ రావు వరకు లిక్కర్ కేసు నిందితులందరికీ టీడీపీతోనే సంబంధాలున్నాయన్నారు. ములకల చెరువు, ఇబ్రాహీంపట్నం మాత్రమే కాదు, రాష్ట్రంలో చాలా చోట్ల నకిలీ లిక్కర్ తయారు చేస్తున్నారని ఆరోపించారు. తప్పుడు సాక్ష్యాలు సృష్టించి జోగిపై బురద జల్లుతున్నారనేది జగన్ వాదన.
మరి జోగి రమేష్కు పరిచయమే లేని వ్యక్తితో చాట్స్ జరిగినట్టుగా ఫోను తప్పిపోయిన జనార్దన్ రావు, ఫోన్ పోయింది అని చెప్తా ఉన్న జనార్దన్ రావు ఫోన్లో నుంచి రిలీజ్ అవుతాయి ఆ చాట్స్. అంటే ఏ స్థాయిలోకి వీళ్ళు దిగజారిపోతూ ఉన్నారు చూడండి ఒకసారి.
ఆరోపణలు నిజం చేసేందుకే సిట్తో విచారణ జరుపుతున్నారని జగన్ ఆరోపించారు. ఈ కేసును సీబీఐకి ఎందుకు అప్పగించడం లేదని ప్రశ్నించారు.
సిబిఐ విచారణ చేస్తే ఈ మొత్తం వ్యవహారములో ఉన్న మూలాలు బయటకు వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు ఈడు కదా సిబిఐకి, సిట్టే ఆయనకు ముద్దు అంటాడు. ఎందుకంటే సిట్టేలో ఉన్న ఈ సిపి రామకృష్ణ చంద్రబాబు నాయుడుకు ఈయన అందరికన్నా పెద్ద ఈ మాఫియా ముఠాలో ఒక భాగస్థుడు.
మద్యంపై జగన్ ఆరోపణలను అధికార కూటమి తీవ్రంగా ఖండిస్తోంది.
ఈ జిల్లాలో ఎన్ని షాపులు ఉన్నాయి, ఎన్ని షాపులు తెలుగుదేశం వాళ్ళకి వచ్చాయి, ఎన్ని షాపులు వైసీపీ వాళ్ళకి వచ్చాయి, ఎన్ని షాపులు తటస్థం వాళ్ళకి వచ్చాయి మీకే తెలుస్తుంది. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మద్యం మీద మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడుంది?
జగన్, వైసీపీ నేతలే కల్తీ మద్యానికి ఆద్యులన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. మద్యం అంశం సహా దేని మీదైనా చర్చించేందుకు సిద్ధమా అంటూ వైసీపీకి సవాల్ విసిరారు మంత్రి అనగాని సత్యప్రసాద్.
లండన్లో ఏం చేశాడో మనకు తెలియదు. తప్పు ఫోన్ నెంబర్ తీసుకుని లండన్ వెళ్ళాడు, వచ్చాడు, పడుకున్నాడు, వచ్చాడు. అట్లీస్ట్ ప్రిపేర్ అన్న అవ్వాలి కదా, ప్రూఫ్ అన్న చూపించాలి కదా. ఏదన్నా ఇగో ఇగో ఇది ఇది అని ఊరికైనా ఒక ఫోటో చూపిస్తే ఫోటోలు ఎవరితో ఎవడని దిగుతాడు. నువ్వు కానీ నీ మాజీ మంత్రులు కానీ ఎవరికైనా సబ్జెక్టు లేదు, రమ్మనండి, మాట్లాడమని చెప్పండి ప్రూఫ్స్తో. మీరు రండి, పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడదాం.
రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత వేగంగా అభివృద్ధి, సంక్షేమం అమలవుతుంటే పెట్టుబడులను అడ్డుకోవాలనే కుట్రతోనే ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడుతోంది అధికారపక్షం.